శివోం అండి. నేను మీ డాక్టర్ BVSSR Reddy. ఇక్కడ గత 10 సంవత్సరాలుగా మేము ఈ మదర్ ఇండియా ట్రస్ట్ను నిర్వహిస్తూ వస్తున్నాం. ఇక్కడ ఈ మదర్ ఇండియా ట్రస్ట్ ఏం చేస్తుందనంటే, WHO ఒక విషయం చెప్తుంది మనకు, prevention is better than cure. ఏ జబ్బు అయినా వచ్చిన తర్వాత దాని ట్రీట్మెంట్ అయ్యే ఖర్చు కంటే దాన్ని రాకుండా చూసుకోవడం ఉత్తమము, అంటే నివారణ ఉత్తమము. అది మనము కరోనాలో మనం అందరం చూసాం. కాబట్టి మాస్కులు వేసుకోవడం, శానిటైజేషన్ చేసుకోవడం ద్వారా కరోనా నుంచి కొన్ని కోట్ల మంది దూరంగా వాళ్ళు సేఫ్గా ఉండగలిగారు. అలాగా ఈ క్యాన్సర్ వచ్చిన వాళ్ళలో ఎక్కువ మంది చనిపోతూ ఉన్నారు. ఎందుకు, కారణం ఏంటి అని మనం చూసుకుంటే లేట్గా డయాగ్నోసిస్ చేసినందుకు. అని అంటే కనుక్కోవడం అనేది మూడో స్టేజ్లో, లాస్ట్ స్టేజ్లో కనుక్కుంటారు. డాక్టర్ కామన్గా ఒక డైలాగ్ చెప్తారు, అమ్మ నువ్వు 6 నెలల ముందు లేదా సంవత్సరం ముందు వచ్చి ఉంటే మీ ప్రాణాలు కాపాడే వాళ్ళము అని చెప్పేసి వెళ్ళిపోతారు. కానీ దాంతో ఏమీ ఉపయోగం ఉండదు. మరి ఆ 6 నెలల ముందు, సంవత్సరం ముందు ఎవరు చెప్తారు పేషెంట్కి, అమ్మా ఇది క్యాన్సర్, ముందు జాగ్రత్త పడు, రొమ్ము క్యాన్సర్ ఉంటే రొమ్మును తొలగిస్తే బతుకుతారు, గర్భసంచి క్యాన్సర్ ఉంటే గర్భసంచిని తొలగిస్తే బతుకుతారు అని ఎవరు పరీక్ష చేసి చెప్తారు అనే ఈ ప్రశ్నకు సమాధానమే మదర్ ఇండియా ట్రస్ట్. కాబట్టి ఈ మదర్ ఇండియా ట్రస్ట్ ఏం చెప్తుందనంటే, ముందుగానే వాళ్ళకి ప్రీ అడ్వాన్స్డ్గా ముందు స్టేజ్లోనే అంటే సేఫ్గా వాళ్ళకి ఆపరేషన్ చేసి సేఫ్గా బయటపడే స్టేజ్లోనే మదర్ ఇండియా ట్రస్ట్ కనుక్కుంటుంది. ఏ రకంగా VIA test కావచ్చు, వెజైనల్ ఎగ్జామినేషన్ టెస్ట్ కావచ్చు, ప్యాప్స్మియర్ కావచ్చు, మాన్యువల్ కావచ్చు, మ్యామోగ్రామ్ కావచ్చు, ఇలాగా చేయడం జరుగుతుంది. ఇక్కడ ఇంకొక గొప్ప విషయం ఏంటంటే, వాళ్ళు హాస్పిటల్కి రావడం కాదు, మదర్ ఇండియా ట్రస్ట్ టీమే మనము గడప గడపకు, గ్రామ గ్రామానికి వెళ్ళి టెస్ట్ చేస్తాం. ఇది ఇంకా అద్భుతం, ఎందుకంటే వాళ్ళు ఇక్కడికి వచ్చి టెస్ట్ చేయించుకునే దానికి ఖర్చు అవుతుంది. అలాగే ఆడవారు ఒంటరిగా రాలేరు కాబట్టి వాళ్లకు ఇది రెండు రకాలుగా, అంటే వాళ్ళ ఆదాయం పోతుంది, వాళ్ళని పిలుచుకొచ్చే ఆదాయం అంటే కొడుకో లేకపోతే తండ్రి రావాలి కదా, వాళ్ళ ఆదాయం కూడా పోతుంది. అందుకని వాళ్ళు రారు. జబ్బును అలాగే పెట్టుకొని ఏదో ఒక రోజు ముదిరిన తర్వాత బయటపడడం, వాళ్ళు ఇబ్బంది పడడం అనేది మనం చూస్తూ ఉంటాం. మరి అలా జరగకూడదనే మదర్ ఇండియా ట్రస్ట్ ముందుగానే ప్రీ డిటెక్షన్ క్యాంప్స్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికోసం ప్రజెంట్ మనము రెంటెడ్ అంబులెన్స్ అనేది తీసుకువెళ్ళి అందులోంచి పరికరాలతో అక్కడే వాళ్ళు ఉన్న ప్లేస్లో స్థానికంగానే పరీక్షలు నిర్వహించి ఆ రిపోర్టును బట్టి అవసరం ఉన్న వారిని ఇక్కడ తీసుకొచ్చి ఉస్మానియాలో, గాంధీలో ఫ్రీగా ఆపరేషన్ చేయించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఫ్యూచర్లో మేము అనుకుంటున్నది ఏంటంటే 500 పడకల ఆసుపత్రి ఉచితంగా మనం పెట్టాలని అనుకుంటున్నాం. దీనికోసం దాతలు ముందుకు రావచ్చు. అది స్థల రూపేణా, అంటే ప్లేస్ డొనేట్ చేసినప్పుడు వాళ్ళ ప్లేస్కు వాళ్ళ పేరు పెట్టడం జరుగుతుంది. అలాగే వాళ్ళు డబ్బు రూపేణా వాళ్ళు ఇవ్వచ్చు, అంబులెన్స్ రూపేణా ఇవ్వచ్చు, ఒక మ్యామోగ్రామ్ మెషిన్ అయినా వాళ్ళు డొనేట్ చేయొచ్చు. కాబట్టి వాళ్ళు సహృదయంతో ఏది ఇచ్చినా మనం తీసుకొని ముందుకెళ్తాం. ఇప్పుడు మా శక్తి మేరకు మేము చేస్తూ వెళ్తున్నామండి. కానీ భారతదేశం చాలా పెద్దది, ప్రపంచంలో మొట్టమొదటి పాపులేషన్ కలిగినది, విస్తారంగా చూసుకుంటే చాలా పెద్దది. కాబట్టి ఇదంతా చేయాలంటే ఒక్కరితో అవ్వదు, టీమ్స్ తయారవ్వాలి. అలా తయారవ్వాలనంటే కంపల్సరీగా మనందరము కలిసి దానికి తోడ్పడాలి. కాబట్టి ఇక్కడ సహృదయంతో మీరు మదర్ ఇండియా ట్రస్ట్కు డొనేట్ చేయాలనుకున్న వాళ్ళు డొనేట్ చేయవచ్చు. దీనికి 80G tax exemption ఉందండి. గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎంతమందికో ట్యాక్స్ కట్ అవుతుంటుంది, ప్రైవేట్ వాళ్ళు లక్షల లక్షల ట్యాక్స్ కడుతూ ఉంటారు. ఆ గవర్నమెంట్కు కట్టే ట్యాక్స్లో మనము మంచి పనికి మనం కట్టగలిగితే ఒక ఇంటి దీపాన్ని మనం నిలబెట్టిన వాళ్ళం అవుతాము. గుర్తుపెట్టుకోండి, ఈ పరీక్షల ద్వారా మేము ఒకరిని ఫైండ్ అవుట్ చేసి ముందుగానే ఆపరేషన్ చేసి వాళ్ళని పెట్టామనంటే వైద్యో నారాయణో హరి అంటాం, అంటే డాక్టర్ ప్రాణాలను కాపాడతాడు. కానీ ఈ మదర్ ఇండియా ట్రస్ట్కు సపోర్ట్ చేస్తే మీరు కూడా డాక్టర్ కంటే గొప్పవాళ్ళు, ఎందుకంటే మీరు సపోర్ట్ చేసిన దాంతో మేము ఈ పరీక్షలు నిర్వహిస్తాం కాబట్టి. కాబట్టి ప్రతి ఇంట్లో అక్క, చెల్లి, అత్తమ్మ, పిన్నమ్మ, తర్వాత భార్య, తల్లి, ఇలా ఎంతోమంది ఉంటారు. వాళ్ళు ఎవరికి స్పేర్ అనేది ఉండదు, ఎవరికి వస్తుందని చెప్పలేం, ఎవరికి రాదని చెప్పలేం. కాబట్టి భగవద్గీతలో ఒక సూత్రం ఉంది, మీకు ఏదైతే వద్దనుకుంటున్నారో మీరు దానికి ప్రోత్సహించండి అని అంటే దాన్ని మీరు హెల్ప్ చేయండి అని. మీరు క్యాన్సర్ రాకూడదు అని అనుకుంటున్నారు అని అంటే ఇలా క్యాన్సర్ అవేర్నెస్ క్యాంప్స్కి కానీ క్యాన్సర్ చేసే సేవలకు కానీ మీరు డొనేట్ చేసినట్లయితే వాటిని మన దరిదాపులకు రాకుండా మనం చూసుకోవచ్చు, ఇది అన్నట్లు. సో ఈ రకంగా ఎవరైనా ముందుకు రావచ్చు. అలాగే స్తోమత లేని వాళ్ళు మేము కనీసం 99 రూపీస్ మంత్లీ చేయగలుగుతామనే వాళ్ళకి మనము ఈ న్యాచ్ ప్రోగ్రామ్ ద్వారా మంత్లీ మంత్లీ వాళ్ళకు ఒక లింక్ వస్తుంది. ఆ లింక్ ద్వారా నెలకు 99 రూపాయలు మీరు సేవ్ చేసుకోవచ్చు. ఒక పేషెంట్ను మేము చూడడానికి దాదాపుగా మాకు 600 రూపాయలు ఖర్చు వస్తుంది. అంటే ఒక 100 మందిని మేము క్యాంప్ కండక్ట్ చేస్తే 60,000 రూపాయలు క్యాంప్ కండక్ట్ చేస్తుంది. కాబట్టి దీనికి ఎవరికి తోచినంత వాళ్ళు సాయం చేయొచ్చు. అలాగే పర్మనెంట్ డోనర్స్ కానీ, ల్యాండ్ డోనర్స్ కానీ, వెహికల్ డోనర్స్ కానీ, మెషిన్ డోనర్స్ కానీ వాళ్ళు ముందుకు రావచ్చు. అలా వచ్చిన వారికి మనము మన మదర్ ఇండియా ట్రస్ట్ తరపున సత్కారం ఇవ్వడం జరుగుతుంది. అలాగే వీటితో పాటు 80G exemption కింద మనం సర్టిఫికెట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. లేదు మేము మదర్ ఇండియా ట్రస్ట్ వాలంటీర్స్గా ఉంటాము, ప్రతి గ్రామం నుంచి ఒకరిని మనం ఇన్వైట్ చేస్తున్నాము. ఒకరేముంది, 5-6 మంది అయినా రావచ్చు, ఆడైనా రావచ్చు, మగైనా రావచ్చు, ఎవరైనా రావచ్చు. వాళ్లకు మదర్ ఇండియా ట్రస్ట్ పూర్తిగా మనం ట్రైనింగ్ ఇస్తుంది. నేనున్నాం, మేడం ఉన్నాం, టీం ఉన్నారు, రేడియాలజిస్ట్ ఉన్నారు, గైనకాలజిస్ట్ ఉన్నారు, అలాగే ఎక్స్పీరియన్స్డ్ ఉన్న డాక్టర్ బ్రహ్మారెడ్డి గారు ఉన్నారు, మా గురువు గారు. కాబట్టి వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇచ్చి సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే లోకల్లో మీరు ఆదాయ మార్గాలు చూసుకునేలా మేము ట్రైనింగ్ ఇచ్చి పంపిస్తాం. మీరు చేయవలసిందల్లా ఒకటే, గ్రామ గ్రామానికి ఇంటింటికి తలుపు తట్టి ఈ లక్షణాలు ఉన్న వాళ్ళను మనం పిలుచుకొచ్చి ఫ్రీగా ఒక్క పైసా ఖర్చు లేకుండా పరీక్ష చేయడం, ఆపరేషన్ అవసరమైతే ఆపరేషన్ కూడా ఫ్రీగా చేయించి వాళ్ళని ఇంటి దగ్గర దిగబెట్టడం జరుగుతుంది. సో ఇంతటి మహత్తర కార్యక్రమానికి మీరందరూ సహాయపడాలనుకుంటున్నారా? అయితే కింద కనపడిన నంబర్లకి వాట్సాప్లో I support mother India అని పెట్టండి. మా టీం మిమ్మల్ని ఫాలో అప్ చేస్తారు. శివోం.